ఆంధ్రప్రదేశ్లో రైతుల పరిస్థితి మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందగా తయారైందని రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య అన్నారు. అదునులో ఆదుకోకుండా కాకమ్మ మాటలు చెబుతున్న కూటమి ప్రభుత్వంపై ఆయన విరుచుకుపడ్డారు. రైతన్నుల సంక్షేమమే రాష్ట్ర దేశ సంక్షేమం అంటున్న గుజ్జల ఈశ్వరయ్యతో కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ముఖాముఖి.
అదును లేదు పదును లేదు, అగమ్య గోచరంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో రైతన్నల పరిస్థితి. ఆదుకుంటామన్నటువంటి ప్రభుత్వం కూడా మొండి చేయి చూపింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి రైతన్నల కష్టాలపైన మహాకూటమి ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందో ఒకసారి మాట్లాడదాం. ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ రైతులకు సరైన టైంలో ఆదుకోలేకపోయింది, దీనిపైన మీ స్పందన ఏంది?
కూటమి ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి రైతులకు చాలా పెద్ద ఎత్తున వాగ్దానాలు చేశాడు. అందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేస్తూ ఉంది, మేము అధికారంలోకి రా వచ్చిన వెంటనే రైతు భరోసా కింద సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాము, వారిని ఆదుకుంటామని చెప్పి ప్రకటించాడు. కానీ ఖరీఫ్ పోయింది, రబీ సీజన్ పోయింది, రెండు సీజన్లు పోయి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిదో మాసం కూడా పూర్తి అవుతూ ఉంది. అయినా ఇంతవరకు అతి గతి లేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని చెప్పేసి కాలయాపన చేయడం తప్ప రైతాంగాన్ని నిర్దిష్టంగా ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అనేక రకాలుగా మేము వాళ్ళకు అవి ఇచ్చాం ఇవి ఇచ్చాం, చాలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఎనభై శాతం హామీలన్నీ నెరవేర్చామని చెప్పేసి అబద్ధాలతో కూడినటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారానికి పాల్పడుతున్నారు తప్ప రైతులకు సంబంధించిన దాంట్లో ఒక్క రూపాయి అయినా కూడా మీరు సహాయం చేశారా అని చెప్పి అడిగితే ఇంతవరకు వాళ్ళ వైపు నుంచి జవాబు లేనటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. అంటే అదును వచ్చినప్పుడే పదును అయినప్పుడే అదునులోనే ఇత్తనం వేసుకోవాలి. అలాంటి సందర్భంలోనే ఎరువులు కానీ ఇత్తనాలు కానీ కొనుగోలు చేసుకోవడానికి డబ్బులు అవసరం. మరి అలాంటి సందర్భంలో ఒక అదును దాటిపోయిన తర్వాత రెండోసారి అయినా కూడా ఇంకొక సీజన్లో వేసుకోవడానికైనా కూడా సహాయం చేయాలి. అది కూడా లేనటువంటి స్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొంటుంది. అదేవిధంగా గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున రైతుల యొక్క అప్పును లక్షా యాభై వేల రూపాయలు రద్దు చేస్తామని చెప్పేసి భీకరమైనటువంటి ప్రకటనలు చేశారు. కోటయ్య గారి కమిషన్ వేశారు. కోటయ్య గారి కమిషన్ కోటలు దాటే లక్షల సంఖ్యలో రైతాంగానికి సంబంధించి న్యాయం చేస్తున్నామని చెప్పారు. దానికి సంబంధించినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్న దాంట్లోనే యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి రైతులకు సంబంధించినటువంటి అప్పులు ఇంతవరకు రద్దు చేయనటువంటి పరిస్థితి ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారి మాటలకు చేతలకు పొంతనే లేకుండా పోతూ ఉంది. నిజంగా రైతాంగం రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపున కరువు విలయతాండం చేస్తుంది, ఇంకోవైపున అతివృష్టి, మరొక వైపున అనావృష్టి. ఇక్కడేమో వరదలు వచ్చేసి ఉన్న పంటలన్నీ కొట్టుకొని పోయాయి, అక్కడేమో వానలే లేకుండా పూర్తిగా దెబ్బతిన్నాయి. రాయలసీమ ప్రాంతంలో వర్షం లేక ఇబ్బంది పడతా ఉంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు మండలాలు ఎన్ని అంటే ముప్పై నాలుగు అని చెప్పేసి కరువు బృందం తేల్చినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. నిజంగా కడప జిల్లాలో రెండు మండలాల్లోనే కరువు వచ్చిందా? అదేవిధంగా పక్కన అన్నమయ్య జిల్లాలో పద్దెనిమిది మండలాల్లోనే కరువు వచ్చిందా? కర్నూలు జిల్లాలో నాలుగు మండలాల్లోనే కరువు వచ్చిందా? అనంతపురం జిల్లాలో ఐదు మండలాల్లోనే కరువు వచ్చిందా? ఎందుకు ఇంత అబద్ధాలతో కూడినటువంటి నివేదికలు ఇచ్చి రైతులను మోసం చేయడం కాకుండా మరొకటి. అదేవిధంగా ఇన్సూరెన్స్ దానికి సంబంధించిన దాంట్లో కూడా పెద్ద ప్రకటించారు. ఈరోజు రైతులు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు బలి చేయడానికి కావాల్సిన ప్రయత్నం ఈ ప్రభుత్వం వైపు నుండి కొనసాగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి మాటలకు ఆచరణలో చేతలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. రైతు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. రైతాంగం యొక్క ఆత్మహత్యలు కూడా ఆగనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ తొమ్మిది మాసాల కాలంలోనే దాదాపు నూట పద్దెనిమిది మంది పైచిలకు చనిపోయారని చెప్పేసి ఒకవైపున లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ వాళ్లకు గత ప్రభుత్వం ఏడు లక్షల రూపాయలు చనిపోతే డబ్బులు ఇచ్చేది. ఈ ప్రభుత్వం ఆ డబ్బులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో లేకుండా పోయింది. ఏమన్నా మాట్లాడితే వెనక్కి తిరిగి చూసి డయాగ్రామ్ చూపిస్తా అక్కడ మొత్తం చెప్తా ఉన్నాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. అప్పుడు ఏదో నేను వాగ్దానం చేసేటప్పుడేమో నాకు ఏమీ తెలియకపోయా, ఈరోజు నేను అట్లా వాగ్దానం చేసినా చూస్తే అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఒకవైపున అప్పులు పెరిగిపోతున్నాయని చెప్తున్నారు, ఇంకోవైపున మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఆంధ్రప్రదేశ్కు ఈ ఏడు మాసాల కాలంలోనే ఇచ్చామని చెప్పి నెలన్నర క్రితం వచ్చినటువంటి అమిత్ షా గారు ప్రకటించారు. మరి వారు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పిస్తే దేనికి పెట్టారు? ఏ రైతులను ఆదుకున్నారు? ఏ వ్యవసాయ రంగాన్ని మీరు అభివృద్ధి చేయడానికి పెట్టారు? ఏ నీటిపారుదల రంగం పైన మీరు దానికి డబ్బులు ఖర్చు పెట్టారని చెప్తే దానికి జవాబు లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆయన చెప్పేటువంటి అన్ని అబద్ధాలతో కూడినటువంటిది. అయినా పైగా ఈ రాష్ట్రం ఆర్థికంగా కుంచుకుపోయిందని, అప్పుల్లో కూరుకొని పోయిందని, అప్పులు చేసి ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియదని అనుకోవాలా? ఇప్పుడు అప్పులు ఉన్నాయని చెప్పేసి బీదరుపులు అరుస్తూ ఉన్నాం. అంటే నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడుగా, రెండు సార్లు మంత్రిగా, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడికి ఇష్టారాజ్యంగా రాజమకుటం కోసం వాగ్దానాలు చేసి ఇప్పుడు తప్పించుకోవడానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకరమైనటువంటి పాలన చేశాడు, ఆయన మూలంగానే ఇదంతా నష్టం జరిగింది అని చెప్తున్నాం. మరి ఈ during this forty five years మీ జమానాలో ఇరవై సంవత్సరాలు మీ జమానాలో రాష్ట్ర ఆర్థికాభివృద్ధిని ఎంత దూరం పరిగెత్తించారు? ఈరోజు మీరు అది కూడా చెప్పమంటే దానికి జవాబు లేదు. మీ అబద్ధాలే ఈరోజు ప్రజలకు అవి రాజమకుటాలుగా వాళ్ళ యొక్క తలకాయల్లోకి దూరి మీరు చెప్తున్నది నిజం అని చెప్పేటువంటి పద్ధతిలో ప్రచారం కొనసాగుతుంది. కాబట్టి అబద్ధాలు తగ్గించి రైతాంగాన్ని ఆదుకోవాలి. ఈ రాష్ట్రంలో నూటికి డెబ్బై మంది రైతులు వ్యవసాయ రంగం పైన ఆధారపడి జీవిస్తున్నారు. ఆ రైతాంగం వ్యవసాయం చేయడం ద్వారానే అంతో ఇంతో ఈ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకలాగా నిలిచింది తప్ప వేరొకటి కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళొకసారి ఆలోచించి ఎవరికైనా ఆలస్యం చేయొచ్చు, కానీ రైతుకు ఆలస్యం చేయడం అంటే అది ద్రోహం చేసినట్టే అని చెప్పి రైతుల పక్షాన మేము భావిస్తూ ఉన్నాం.
రాయలసీమకు సంబంధించినటువంటి వారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆయన గతంలో ముఖ్యమంత్రిగా కూడా చేశారు. అయితే అదేవిధంగా సిపిఐకి కావచ్చు, కాంగ్రెస్కి కావచ్చు, నాయకత్వాలన్నీ రాయలసీమ ప్రాంత నేతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రాయలసీమ ప్రాంతం ఇప్పటికీ ఇంకా అభివృద్ధి చెందలేదని ఆందోళన చేసి గొంతు చించుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటారు?
అన్నీ ఉన్నా కూడా అల్లున్నోట్లో శని అని చెప్పేసి ఒక తెలుగులో సామెత ఉంది. అది ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో చాలా పాపులర్ సామెత. అది ఈరోజు నేటి పరిస్థితులకు అన్వయించుకుంటే అది కరెక్ట్గా సూటబుల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాయలసీమనే, వైఎస్ రాజశేఖర రెడ్డి రాయలసీమనే, కిరణ్ కుమార్ రెడ్డి రాజ రాయలసీమనే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి రాయలసీమనే, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు రాయలసీమనే, మధ్యలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాయలసీమనే, అందరూ రాయలసీమ వాళ్ళే. కానీ రాయలసీమకు ఒరిగిందేముంది, రాయలసీమకు చేసిందేముంది? అక్కడ ముఖ్యమంత్రి పదవి దాన్ని నిలబెట్టుకోవడానికి, దాని చుట్టూ తిరగడానికి మీ పాలనా కాలం అంతా అయిపోయింది తప్ప రాయలసీమ ప్రాంతం తరతరాలుగా కరువాతన పడి ఆ ప్రాంతంలో వర్షపాతం చాలా తక్కువగా నమోదవుతుందనే తెలుసు మీకు. తూర్పు కనుమల నుంచి వచ్చేటువంటి ఋతుపవనాలు చాలా తక్కువ స్థాయిలో వస్తాయని తెలుసు. ఏడు వందల మిల్లీమీటర్ల కంటే వర్షపాతం తక్కువగా నమోదవుతుందని తెలుసు. ఆ రాయలసీమ ప్రాంతాన్ని కరువు బారి నుండి శాశ్వతంగా రక్షించాలంటే కృష్ణానది జలాలే పరిష్కార మార్గమని మీ పాలక వర్గాలకు తెలుసు. కానీ అక్కడున్నటువంటి శ్రీశైలంలోంటి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల నీటి మట్టాన్ని మీరు మెయింటైన్ చేసింది లేదు. రాయలసీమ ప్రాంతంలో ఒక్కొక్క జిల్లాకు వంద టీఎంసీలు వాటర్ కావాలని నాడు బీజేపీ పార్టీ తీర్మానాలు చేసి ఢిల్లీకి ఇచ్చారు. అన్ని రాజకీయ పార్టీలు ఇన్నిన్ని వాటర్ కావాలని చెప్పి అడిగారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమిలో ఊరేగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి సంకనెక్కి అమిత్ షా గారి నెత్తినెక్కి తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు కూడా తెలుసు. మొన్నటికి మొన్న తెలంగాణలో ఎన్నికలు జరుగుతూ ఉంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పును పునఃసమీక్షకు పెడుతున్నామని చెప్పేసి ప్రకటించారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వికసిత ఆంధ్రప్రదేశ్గా విలసిల్లుతుందని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు ఏముంటుంది, పాలకులు ఎవరైతే ఏంటి, కనీసం దానికి చిత్తశుద్ధి ఉండాలి. రాయలసీమ ప్రాంతం కరువు ప్రాంతం. ఇప్పుడు మళ్ళీ ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి నిత్యం లేచినట్టుగా ఎక్కడో ఉన్నటువంటి గోదావరి నది జలాలు తీసుకొని వచ్చి పెనకచర్ల డ్యాములేకి నింపి ఆ పెనకచర్ల దగ్గర నుంచి మొత్తం రాయలసీమనంతా సస్యశ్యామలంట. తెలుగుగంగ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగి నాలుగు దశాబ్దాలైంది. అదేవిధంగా గండికోట అంతర్భాగంగా ఉన్నటువంటి గాలేరు నగరిలో అంతర్భాగంగా ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగి నాలుగు దశాబ్దాలు దాటింది. అదేవిధంగా హంద్రీనివాకు సంబంధించి నాలుగు దశాబ్దాలు పైన అయింది. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు ప్రకాశం జిల్లాలో నలభై నాలుగు టీఎంసీల కెపాసిటీ ఉంది, అది కూడా నాలుగు దశాబ్దాలు. అంటే నలభై నలభై ఐదు సంవత్సరాల కాలంగా ఉన్నటువంటి నలభై టీఎంసీలు, ముప్పై ఎనిమిది టీఎంసీలు, నలభై మూడు టీఎంసీల వాటర్తో ఉన్నటువంటి ఆ ప్రాజెక్టులే ఇంతవరకు పరిపూర్తి కాలేదు. గండికోట ప్రాజెక్టు రెండో దశ నిర్మాణమే ముందుకు సాగలేదు. వెలుగొండ ప్రాజెక్టులో ఇంతవరకు ఒక చుక్క నీరు లారనటువంటి పరిస్థితి ఒక వైపునుంది. ఇంకోవైపున హంద్రీనివా ప్రాజెక్టును కనీసం దాంట్లో పదకొండు టీఎంసీలు జీడిపల్లి రిజర్వాయర్ దగ్గరికి వచ్చి ఆగిపోయినటువంటి పరిస్థితి ఒక పక్కనుంటే, ఇంకా దానికే ఇంకా తెలుగులో మొరటగా చెప్పుకోవాలంటే మొదటి దేవుడే ఏదో అయిపోతా ఉంటే మళ్ళొచ్చిన దేవుడికి ఆకు పూజలు అన్నట్టుగా ఈరోజు ఇట్లా కొనసాగుతుంది తప్ప రాయలసీమకు ఒరిగేది లేదు. ప్రణాళికలు, డయాగ్రాములు, వాగ్దానాలు, బడ్జెట్లు పెద్ద ఎత్తున చెప్పడం, మభ్యపెట్టడం తప్ప రెండోది జరిగేదేం లేదు. పాలకులకు నేరపూరిత నిర్లక్ష్య వైఖరి రాయలసీమ పట్ల కొనసాగుతుంది కాబట్టి రాయలసీమ ఇరిగేషన్ పరంగా వెనుకబడింది. పారిశ్రామిక రంగంగా మూతబడ్డటువంటి పరిశ్రమలు ఒక్కటి కూడా తెరిపించలేకపోయారు. కొత్తగా నూతన పరిశ్రమలు రాలేకపోయాయి. శంకుస్థాపనలకే పరిమితమై కడప స్టీల్ ప్లాంట్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాడు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై మూడు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశాడు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మళ్ళీ శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇంతమంది ఇన్నిసార్లు ఒక్క ఉక్కు ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారంటే ఇంకా మీరు రాయలసీమ వాళ్ళు అయితేంది, లేకపోతే రంగల బోర్డులు అయితేంది, ఇక్కడ రాయలసీమకు ఒరిగేది ఏమీ లేదు. మీ మూలంగా అధికారమైన మీదే, ప్రతిపక్షమైన మీదే, దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్నటువంటి చందాన ఎర్రచందనం ఎక్కడుంది, ఎలా దొంగిలించాలి, అదేవిధంగా ఇసుక ఎక్కడుంది, దాన్ని ఎలా బొక్కలాడాలి, మందు ఎక్కడి నుండి వస్తూ ఉంది, దాని సిండికేట్ ఎలా కావాలి, అరటికాయల కాంట్రాక్ట్ ఎలా వస్తుంది, పెద్ద పెద్ద ప్రాజెక్టుల పేరుతో కాంట్రాక్టులు ఎలా వస్తాయి, వాటి ఎలా దోచుకోవాలనేటువంటి తాపత్రయం పైన మీకున్న శ్రద్ధ ఈ ప్రాంత రాజకీయ నాయకులుగా మిమ్మల్ని ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు మా దరిద్రాలను మా నెత్తిన పెట్టుకొని మిమ్మల్ని ఊరేగిచ్చి మీరు తొడలు కొట్టమంటే తొడలు కొట్టి, మీరు మీసాలు మెలే ఉంటే మీసాలు మెలేసి, మీరు ప్రత్యేక రాయలసీమ అంటే రాయలసీమ అంటూ, మీరు ఆ నీళ్ళంటే ఆ నీళ్ళని, ఈ వాటర్ అంటే ఈ వాటర్ అని చెప్పి మీ చుట్టూ తిరగడమే తప్ప మాకు ఒరిగింది లేదు. ఇప్పుడు ఏడుద్దామన్నా కూడా రాయలసీమ ప్రాంత ప్రజానికానికి కళ్ళల్లోంచి కన్నీళ్లు కూడా బొట్లు కూడా రావడానికి కూడా సిద్ధంగా లేవు. ఎందుకంటే ఎండాకాలం వచ్చిందనుకోండి, రేపు ఫిబ్రవరి అయిపోయిన తర్వాత మార్చి వచ్చిందనుకోండి, మళ్ళా వానలు పడేంత వరకు సంకలో కడవలు పెట్టుకొని కిలోమీటర్లు పోయి నీళ్ళు ఎత్తకచ్చుకొని యా ఊరికో పోవాలి. అక్కడ పశువులకు నీళ్లు కావాలంటే ట్రాక్టర్లు పెట్టుకొని ఏరే ప్రాంతం నుంచి తెచ్చుకోవాలి. సీనాకాయల చెట్లకు నీళ్లు పోసుకోవాలంటే పదిహేను వందలు రెండు వేల రూపాయలు పెట్టి సీనా చెట్లను సాక్కునేటువంటి దుస్థితి మాకు కాకుండా వేరే వాళ్ళకు ఉందే. కాబట్టి మీరు మీ పదవులు మీ అధికారం మదం మీకు తలకెక్కింది. ఈ ప్రాంత ప్రజలు ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పి విభజించు పాలించనే పద్ధతిలో మీ రాజకీయాల కోసం కులాలను వాడుతూ ఉన్నారు, మీ రాజకీయాల కోసం మతాలను వాడుతూ ఉన్నారు, మీ రాజకీయాల కోసం ప్రాంతాల మధ్య తగు పెడతా ఉన్నారు. కానీ మా తలరాతలు మార్చడానికి మీ దగ్గర ప్రణాళికలు లేవంటే ఇది అతిశయోక్తి. మరి చంద్రబాబు నాయుడు ఏముంది అని చెప్పి బీజేపీతో ఊరేగావు, యాభై కోట్లు యాభై కోట్లు ఇస్తామని చెప్పి వెనకబడ్డ ప్రాంతాలకు ఇచ్చే ఆ ఇచ్చిన లెక్కను కూడా వెనక్కి తీసుకొని పోతే ఏం చేశావు? మళ్ళా అక్కడ నుండి ఢిల్లీకి పోయి పొగుడుతా ఉన్న సిగ్గు లేదా అని చెప్పి కడుపు మండి అడగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ వచ్చిందా? వెనకబడ్డ ప్రాంతాలకు ఇచ్చే యాభై కోట్ల రూపాయలు వచ్చిందా? ఆ యాభై కోట్లు ఇచ్చినా ఎండిపోయినటువంటి బోర్లు వేసుకొని వాటిని తయారు చేసుకొని కనీసం తాగడానికి గుక్కడి మంచినీళ్ళైనా దొరికేది. అది కూడా లేకుండా పోయింది. అడగలేరు, పెట్టలేరు, తీసుకురాలేరు, ఏమీ లేరు. కానీ రాయలసీమ వాసులే అందరూ ముఖ్యమంత్రులు వాళ్ళే, ప్రధానమంత్రులు వాళ్ళే, రాష్ట్రపతులు వాళ్ళే అని చెప్పి మాకు ఆ భుజకీర్తులు మాత్రమే మిగిలాయి తప్ప మా ప్రాంతానికి కన్నీళ్ళు, వరదలు, ఉన్న పుట్టినటువంటి బిడ్డలను వ్యభిచార గృహాలకు అమ్ముకోవడాలు, పశువులను బెంగళూరు లాంటి ప్రాంతాలకు కబేరాలకు తరలించుకొని పోవడాలు, నిత్య కష్టాలతో బ్రతుకుతున్నటువంటి రాయలసీమకు చుట్టూ నదులు ఉన్నా కూడా ఒక్క నదిలో కూడా కావాల్సిన నీళ్లు లేవు. ఒకవేళ పొరపాటున గండికోట లాంటి ప్రాజెక్టులో ఇరవై మూడు టీఎంసీలు నీళ్లున్నా కూడా కిందికి పారించుకోవడానికి పిల్ల కాలువలు లేవు. దానికి డబ్బులు కేటాయించే నాతుడే లేకుండా పోయింది. కళ్ళ ముందు నీళ్లున్నా కూడా కడివెడు నీళ్లు పొలాలకు వాడుకోలేకపోతే ఏమి లాభం అంట.
పాలకులు, ప్రతిపక్ష నేతలు అందరూ రాయలసీమ వాసులైనప్పటికీ రాయలసీమ పైన, రాయలసీమ అభివృద్ధి పైన ఆకాంక్ష లేని వారు, కుర్చీ కోసం రాజకీయాలు చేస్తున్నటువంటి వారి మూలంగానే రాయలసీమ ప్రజలు నిత్య దరిద్రంతో, నిత్య కరువు కాటకాలతో ఉంటారని రాయలసీమ వాసుల ఆవేదన ఇదే అని రైతు సంఘం నేత ఈశ్వరయ్య చెప్తున్నారు.